రేపే మనకి ఉగాది పండుగ. ఉగాది పండుగ రోజున మర్చిపోకుండా స్నానం చేసే నీటిలో ఇది ఒక్కటి వేసుకొని చేయండి. అలా చేయడం వల్ల మీకు ఉండే ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. గంటలో మీ దరిద్రం అంతా పోయి ధనవంతులైపోతారండి. అలానే కాకుండా కొత్త సంవత్సరం డబ్బు రావడం అనేది ప్రారంభమవుతుంది. సంవత్సరం అంతా కూడా రాజయోగాన్ని పొందుతారని చెప్పి పండితులు చెప్తున్నారండి. అందువలన మర్చిపోకుండా స్నానం చేసే నీటిలో ఇది ఒక్కటి వేసుకొని చేస్తే చాలండి. జీవితం జాతకం మారిపోతుంది. అదృష్టం ఐశ్వర్యం కలుగుతుంది. స్నానం చేసేటప్పుడు ఇలా చేయటం వలన మీ చెడు అంతా పోయి అంతా మంచి శుభ ఫలితం కలుగుతుందని చెప్పి పండితులు చెప్తున్నారండి. సంవత్సరం పొడవునా ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో తొలతూగాలి అంటే ఈ విధంగా స్నానాన్ని ఆచరించాలని చెప్పి పండితులు చెప్తున్నారు. అలానే కాకుండా ఈ విధంగా స్నానం చేసేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం ఖచ్చితంగా కలుగుతుందండి. ఆ అమ్మవారి యొక్క అనుగ్రహం మనకి సంవత్సరం అంతా కూడా పొందగలుగుతామండి. ఆనందంతో అలానే సుఖ సంతోషాలతో ఉండగలుగుతామని చెప్పి కూడా మనం చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఈ విధంగా స్నానాన్ని ఆచరించండి. స్నానం చేసేటం వల్ల శరీరం శుద్ధి అవుతుంది, మలినాలు తొలగిపోతాయి. అలానే కాకుండా మనకి ఏంటంటే రేపటి నుంచి అంటే కొత్త సంవత్సరం మనకి ప్రారంభమవుతుంది కాబట్టి ఉగాది నుంచి కొత్త సంవత్సరం ప్రారంభమవుతుంది. అందువలన ఏంటంటే ఉగాది రోజున మనం చేసేటువంటి పనులకు కూడా చాలా ప్రాధాన్యత ఉంటుంది. చేసే స్నానానికి ప్రాధాన్యత ఉంటుంది. అందువలన ఖచ్చితంగా రెండు పూట్ల స్నానాన్ని ఈ విధంగా చేయండి. ఇలా కనుక స్నానం చేసినట్లయితే మంచి జరుగుతుంది. అద్భుతమైన ఫలితాలు అనేవి మీరు ఖచ్చితంగా కూడా చేయాల్సి ఉంటుందండి. ఈ విధంగా చేసినట్లయితే మనకి మంచి జరుగుతుంది, అద్భుత ఫలితం వస్తుందండి. అలానే వచ్చి ఏంటంటే అమ్మవారి యొక్క కృపా కటాక్షాలు అంతా ఉంటాయని చెప్పి పురాణాలు చెప్తున్నాయండి. పురాణాల ప్రకారం అలానే కాకుండా శాస్త్రాల ప్రకారం మనకి ఈ రోజు నుంచి కొత్త సంవత్సరం అండి ప్రారంభమవుతుంది. ఈ నూతన సంవత్సరంలో అందరూ కూడా బాగుండాలి, చక్కగా ఉండాలి, ఎలాంటి ఇబ్బంది లేకోకుండా బాధలు లేకోకుండా హ్యాపీగా ఉండాలని అనుకుంటూ ఉంటాము. అలాగే కాకుండా మనకి ఈ రోజున మనం చక్కగా నీటిలో ఇది కలుపుకొని స్నానం చేస్తే, నీటిలో ఈ పదార్థాలు వేసుకుని స్నానం చేసినా సరే మనకి 100% మంచి జరుగుతుంది. అసలు స్నానం ఏం చేయాలి అనేది ఈ ముందు తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ వీడియోని క్లియర్గా ఫస్ట్ నుంచి చివరి వరకు చూడండి. మనం ఏంటంటే ఖచ్చితంగా ఉగాది పండుగ కాబట్టి ఈ రోజు నుంచి కొత్త సంవత్సరం, అందువలన పంచాంగం చూసుకుంటాం, గ్రహస్థితులు ఎలా ఉన్నాయి అనేవి చూసుకుని మనకి ఎలా ఉండబోతుంది సంవత్సరం అంతా, మనం బాగుంటామా లేదా, ఇవన్నీ కూడా మనం చూసుకుంటూ ఉంటాం. ఒకవేళ ఏదైనా సరే ఇబ్బంది ఉన్నా బాధ ఉన్నా సరే దానికి మనం పరిహారాలు చేసుకుంటాము. దానికి ఏంటంటే ఖచ్చితంగా ప్రాయశ్చిత్తాన్ని పొందుతుంటాం కదా. అందువలన ఏంటంటే ఈ రోజు రెండు పూట్లా కూడా స్నానాన్ని ఈ విధంగా చేయండి. స్నానం చేయటం వల్ల మనకి మంచి జరుగుతుంది. స్నానం చేయటం వలన మనకి సగానికి సగ దరిద్రాలు అనేవి తొలగిపోతాయి, అష్టైశ్వర్యాలు ప్రాప్తిస్తాయి, చక్కని యోగం ప్రాప్తిస్తుంది, చాలా చాలా అద్భుతమైన ఫలితాలు కూడా వస్తాయని పురాణాలు చెబుతున్నాయండి. శాస్త్రాల ప్రకారం ఏంటంటే ఉగాది రోజున స్నానం ఏ విధంగా చేసుకోవటం వలన మంచి శుభ ఫలితాలు వస్తాయని చెప్పడం జరుగుతుందండి. అందువలన ఇలా ఆచరించండి. ఇంకా అనంతరం వచ్చేసి ఏంటంటే మనం ముఖ్యంగా ఆడవాళ్ళ విషయానికి వస్తే ఖచ్చితంగా ఈరోజు శరీరానికి పసుపును పట్టించి స్నానం చేస్తే మంచి శుభ ఫలితాలు వస్తాయి.
మీకు ఏదైనా ఆరోగ్య సమస్యలు వస్తున్నా, అనారోగ్య సమస్యలు పదే పదే వస్తున్నా సరే ఈరోజు మంగళవారంతో కూడిన ఉగాది పండుగ వస్తుంది కాబట్టి ఉగాది పండుగ రోజున చక్కగా శరీరానికి గొప్ప పసుపును పట్టించుకుని ఈ స్నానం చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. అమ్మవారి కృపాకటాక్షాలతో చక్కగా ఉండగలుగుతారు. చక్కగా ఏంటంటే అనేక రకాల ఇబ్బందుల నుంచి మీరు బయటపడగలుగుతారు. ఆడవాళ్ళకు సంబంధించినటువంటి మీ సమస్యల నుంచి కూడా బయటపడడానికి ఇది మనకు ఉపయోగపడుతుంది. అలానే కాకుండా ఇంకొక విషయం ఏంటంటే స్నానం చేయటం వల్ల శరీరం శుద్ధి అయిపోతుంది. మలినాలన్నీ శరీరం నుంచి వెళ్ళిపోతాయి. మనకు తెలిసి తెలియక చేసినటువంటి పాపాల నుంచి కూడా మనకి ప్రాయశ్చిత్తం లభిస్తుంది. అలానే కాకుండా గ్రహస్థితి బాగా లేకపోయినా గ్రహస్థితి మెరుగుపడుతుంది. అన్ని విధాలుగా కూడా అమ్మవారి కృపా కటాక్షాలు కలగడానికి అవకాశం ఉంటుందని పండితులు చెప్తున్నారు. కాబట్టి ఈ విధంగా స్నానం చేయండి. అలానే కాకుండా సూర్యోదయానికి ముందే నిద్ర లేవండి. నిద్ర లేచిన తర్వాత ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకోండి. చేసుకున్న తర్వాత వాకిట్లో చక్కగా పసుపు నీటితో శుద్ధి చేసుకోండి. చేసిన తర్వాత తలస్నానం చేసేసి ఉతికిన బట్టలు ధరించండి. ఈ విధంగా చేసిన తర్వాత ఏంటంటే మీరు తప్పకుండా స్నానం చేసేటప్పుడు ఈ నియమాలను పాటించండి. స్నానం ఏ విధంగా చేయటం వలన మీకు ఏంటంటే మంచి జరుగుతుంది. మీరు ఏంటంటే స్నానం చేసిన ఇంట్లో ఎవరైనా సరే పెద్దవాళ్ళు, పిల్లలు ఏం చేయాలి అంటే ఉప్పుని పసుపుని దానికి తోడు చక్కగా ఈరోజు మనకి మంగళవారం కాబట్టి ఉప్పు పసుపు కలుపుకొని స్నానం చేయొచ్చండి. ఎలాంటి ఇబ్బంది బాధలు లేవు అనుకునేటువంటి వారు ఉప్పు పసుపుని కలుపుకొని స్నానం చేయవచ్చండి. అదే ఏదైనా సరే పెద్ద సమస్య ఉండి, బాధ ఉండి, దరిద్రాలను అనుభవిస్తున్నాము, ఇబ్బందులు పడుతున్నాము, సమస్యలు వస్తున్నాయి, జీవితంలో కష్టాలను ఎదుర్కొంటున్నాము, ఎప్పుడు చూసినా కానీ మాకు ఏదో రకమైన సమస్య వస్తూనే ఉంటుంది. పోయిన సంవత్సరం మాకు అంతా కలిసి రాలేదు, ఈ సంవత్సరం అయినా సరే బాగా కలిసి రావాలి, ఈ సంవత్సరం అంతా బాగుండాలి అనుకునేటువంటి వారు ఏం చేయాలి అంటే గుర్తు పట్టుకుని చిటికెడు అంటే చిటికెడు నల్ల నువ్వులను నీళ్ళల్లో వేసుకుని స్నానం చేయండి. ఈ విధంగా చేయటం వల్ల మనకు ఉండే శని బాధలు తొలగి తీరిపోతాయి, శని నుంచి దరిద్రం పోతుంది, కష్టం తీరిపోతుంది, శరీరం నుంచి ఒక్కసారి శుద్ధి అయిపోయి అంటే నూతన ఉత్తేజానికి శరీరం సహకరిస్తుందండి. అందువలన ఏంటంటే ఇబ్బందులు తొలగించుకోవడానికి, బాధ నుంచి బయటపడడానికి, బాధలు అనేవి లేకుండా చక్కగా ఉండడానికి స్నానం అనేది మనకి బాగా ఉపయోగపడుతుంది. మనకి బాగా బాధలు ఉండేవారు ఈ విధంగా కలుపుకొని స్నానం చేస్తే మంచిదండి. చాలా మంచి రిజల్ట్ వస్తుంది, ఆశ్చర్యపోతారు. ఈ స్నానం చేసిన తర్వాత మనం ఎంత ఉత్సాహంగా ఉల్లాసంగా ఉంటామంటే మీరు సైతం అంత బాగుంది అనుకుంటారండి. అందువలన ఈ విధంగా ఆచరించండి. మేము సొంతంగా చెప్పేది కాదండి. అలానే వేపాకు కూడా వేసుకొని చేస్తే చాలా మంచిదండి. ఈ విధంగా స్నానం చేస్తే చిటికెడు పసుపు వేసుకొని పసుపు, ఉప్పు, వేపాకు ఇవి కలుపుకొని స్నానం చేస్తే చాలా మంచిది. సాయంత్రం కూడా ఈ విధంగా చేయండి, చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుంది. ఈ స్నానం ఒక స్నానం మీ జీవితాన్ని ఎంత మారుస్తుంది అంటే సంవత్సరం అంతా కూడా మీకు రాజయోగం పట్టేలాగా చేస్తుంది. దరిద్రాన్ని, దోషాన్ని, దిష్టిని ఇవన్నింటినీ కూడా తీర్చేస్తుందండి. కష్టం ఉందని చెప్పి బాధపడుతూ ఇరికిస్తూ ఉంటారు కదా, అలాంటి వాటి నుంచి కూడా మీరు బయటపడడానికి స్నానం అనేది ఉపయోగపడుతుందండి. మానవ శరీరం సగానికి సగం కంటే ఎక్కువ శుద్ధి అయిపోతుంది స్నానం వలన. అందువలన స్నానాన్ని ఖచ్చితంగా చేయండి.
తిథివార నక్షత్రాలు కలిసి వచ్చినప్పుడు స్నానం చేసే నీటిలో ఇలాంటివి కలుపుకొని చేస్తే మంచి జరగడానికి కూడా అవకాశం ఉంటుందని గ్రంథాలు చెప్తున్నాయి. కాబట్టి రెండు పూట్ల స్నానం చేయండి, ఉతికిన బట్టలు ధరించండి. ఖచ్చితంగా ఇంటిలో కొన్ని పరిహారాలు చేసుకోండి, కొన్ని విధి విధానాలుగా ఆచరించండి. అంతా మంచి జరుగుతుందండి, తిరుగుండదు. అద్భుతమైన ఫలితం అనేది వస్తుంది. అది చూసి మీరు ఆశ్చర్యపోవడం అనేది జరుగుతుందని పండితులు చెప్తున్నారండి. ఎందుకంటే కొత్త సంవత్సరం మనకి అంతా బాగుండాలి, ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉండాలి, బాధపడకూడదు. ముఖ్యంగా అనారోగ్య సమస్యలు రాకూడదు. అనారోగ్య సమస్యల వల్ల మనం చాలా డబ్బు ఖర్చు పెడుతూ ఉంటాము, అన్ని వృధా ఖర్చులు అవుతాయి. అలాంటి సమస్యలు వస్తాయి. ఏం జరిగినా సరే, చిన్న జబ్బు వచ్చినా సరే హాస్పిటల్స్కి పోతే వేలకు వేల డబ్బులు ఖర్చు చేయాల్సిన పరిస్థితి వస్తుంది. అలాంటి వాటి నుంచి కాపాడుకోవడానికి ఇది కూడా మనకి బాగా ఉపయోగపడుతుందని పురాణాలు చెప్తున్నాయండి. అందువలన ఇలా చేసి చూడండి, మంచి జరుగుతుంది. ఇంకా తర్వాత వచ్చేసి స్నానం చేసిన తర్వాత గుర్తుపెట్టుకోండి, తప్పకుండా మీరు ఈ పని చేయండి. ఈరోజు మీరు ఈ పని చేసినట్లయితే మీకు అష్టైశ్వర్యాలు కలుగుతాయండి. భోగభాగ్యాలతో సంవత్సరం పొడుగునా మీరు తులతూగుతూ ఉంటారు. మీకు యోగాలు సిద్ధించడానికి కూడా అవకాశం ఉంటుంది. అలానే కాకుండా ఏంటంటే సంవత్సరం పొడుగునా కూడా ధనం రావడం, ఐశ్వర్యం కలగడం, లక్ష్మీదేవి తిష్ట వేసి కూర్చోవడం, అమ్మవారి యొక్క అనుగ్రహం మనకి కలగడం, తల్లి యొక్క చల్లని కరుణ మన పైన ఉండడం, ఇవన్నీ కూడా మనం కళ్ళతో మనం చూడగలుగుతామని చెప్పుకోదగ్గ విషయం అండి. అందువలన ఈ చిన్న పరిహారం చేయండి. ఎవరికైతే ధనం లేదు, సంపాదించడం రావట్లేదు, పోయిన సంవత్సరం డబ్బుకు చాలా ఇబ్బంది పడిపోయాము, ఇంత డబ్బు వచ్చినా సరే మాకు కష్టంగా ఉంది అనుకునేవారు ఈ విధంగా ఈ పరిహారం కూడా చేసి చూడండి. కేవలం ఈ పరిహారానికి పెద్దగా కష్టపడాల్సిన అవసరం లేదండి. రెండే రెండు పసుపు కొమ్ములు కావాలి. పసుపు కొమ్ములు మంగళకరమైనవి, శుభకరమైనవి. అలానే కాకుండా శుభాన్ని సూచించేవి కాబట్టి పసుపు కొమ్ములను తీసుకుని పరిహారం చేస్తే ఖచ్చితంగా సిద్ధించి మంచి ఫలితాన్ని ఇస్తాయి. పసుపు అనేది ఏంటంటే ఐశ్వర్యాన్ని పెంచుతుంది. అలానే కాకుండా ఏంటంటే సంపదను పెంచడానికి కూడా పసుపు ఉపయోగపడుతుంది. ఈరోజు మనకి ఏంటంటే చిట్టి పసుపు కొమ్మలు నార్మల్గా పూజ స్టోర్లో లభిస్తూ ఉంటాయి కదా. ఒకవేళ మనకి చిట్టి పసుపు కొమ్ములు రెండింటి తెచ్చుకుని రెండే చాలు, ఎక్కువ తెచ్చుకోవాల్సిన అవసరం లేదు. ఒక 5 అయినా తెచ్చుకోవచ్చు. పరిహారానికి మనం 2 యూజ్ చేసుకుంటే సరిపోతుంది. అలా 2 పసుపు కొమ్ములు యూజ్ చేస్తే చాలు. చిట్టి పసుపు కొమ్ములు లక్ష్మీదేవికి ఇష్టం, అందువలన ఆ చిన్న పసుపు కొమ్ములు చాలా ఇష్టం. చిన్న పసుపు కొమ్ములు చిట్టి పసుపు కొమ్ములు అంటారండి. అందువలన వీటిని ఇంటికి తెచ్చుకోండి. తెచ్చుకున్న తర్వాత మీరు స్నానం చేసిన తర్వాత పూజా కార్యక్రమాలు చేసుకోండి. కొంతమంది గుడికి వెళ్తారు, మీ ఇష్టాన్ని బట్టి ఒక్కొక్కరు ఒక్కొక్క విధానంగా ఉంటారు కదండి. చేసుకునేటప్పుడు ఏంటంటే గుర్తుపెట్టుకోండి, ఈ యొక్క పసుపు కొమ్ములు ఉంటాయి కదా, వీటిని పూజ చేసుకుంటాం కదా. ఖచ్చితంగా ఈరోజు దేవతలకు దేవుళ్ళకు మనం ముందు రోజు మన గ్రహణము అమావాస్య కాబట్టి పూజ గదిని కూడా శుద్ధి చేసుకోవాలి. పూజ గదిని పసుపు నీటితో శుద్ధి చేస్తే సరిపోతుంది. ఇలా చేసిన తర్వాత చక్కగా దేవుని పటాలను పూజ గదిలో అన్నీ పెట్టేసుకుని తర్వాత దేవుళ్ళకు ఎరుపు రంగు పుష్పాలు, పూల మాలలతో, చక్కని మామిడి ఆకులతో అందంగా అలంకరించుకుంటామండి.
ఈ విధంగా చేసుకోవడం, ఇవన్నీ చేసి దీపారాధన చేసుకునే అనంతరం ఏంటంటే పసుపు కొమ్ములు ఉన్నాయి కదా, ఈ పసుపు కొమ్ములు లక్ష్మీదేవి యొక్క పటం ముందు పెట్టుకోవాలండి. అమ్మవారి పటం ముందు పెట్టుకోండి. ఈ విధంగా పెట్టుకుని పూజించుకోండి. పూజించడం అంటే మనకి చక్కని యోగం కలగాలి అని, అద్భుతమైన ఫలితం రావాలని, జీవితం మారాలి, సంపాదన పెరగాలి, సంవత్సరం మొత్తం రాజయోగాన్ని అనుభవించాలని, మీరు చక్కగా ఉండాలని పూజించుకోండి. ఈ పసుపు కొమ్మలను పూజించుకుంటాం కదా, తర్వాత లక్ష్మీదేవి పటం ముందు పెట్టుకున్న అనంతరం వీటిని వదిలేయాలి. ఈ రెండు పసుపు కొమ్మలను సంవత్సరం పొడుగునా కూడా మనకి పనిచేస్తాయి. చిట్టు పసుపు కొమ్మలకు పవర్ ఎక్కువగా ఉంటుందని మన పురాణ గ్రంథాలు చెప్తున్నాయి. కాబట్టి ఈ పసుపు కొమ్మలు మనకి చక్కగా తీసేసుకుని పూజించి అనంతరం లక్ష్మీదేవి పటం ముందు పెట్టి వదిలేసేయండి. నైట్ అంతా కూడా నిద్రించండి, వెంటనే చేయకూడదు. ఈ విధంగా చేస్తే చాలా మంచిది. రాత్రి అంతా నిద్రిస్తే మనకి అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఇలా నిద్రించే పసుపు కొమ్మలు మరుసటి రోజున తీసుకుని కుబేర స్థానం అంటే బీరువాలో పెట్టుకోవచ్చు, లేకపోతే లాకర్లో డబ్బులు పెట్టుకునే లాకర్లో కానీ వ్యాపార సంస్థలో కానీ ఆటంకాలు వచ్చి ఇవి ఆగిపోయింది అనుకుంటారు కదా, అలాంటప్పుడు కూడా ఏంటంటే ఈ పసుపు కొమ్మలు పెట్టుకోవచ్చు. ఇవి ముట్టి మాటలు కాదండి, 100% ఫలితాన్ని ఇస్తాయి. ఒకసారి చేసి చూడండి, తప్పకుండా మీరు ఫలితాన్ని పొందవచ్చు. అంత బాగా పనిచేస్తుందని చెప్పుకోదగ్గ విషయం అండి. ఖచ్చితంగా ఇలా చేయండి, ఫలితం పొందండి, జీవితాన్ని మార్చుకోండి, స్థితిగతులు తొలగించుకోండి, మీ యొక్క ధన సమస్యను తొలగించుకోండి. ఇది కేవలం డబ్బుకు సంబంధించిందే కాదండి. ఈ యొక్క పరిహారం ఏంటంటే మన తలరాతను మార్చేస్తుందండి. మన యొక్క ఇబ్బందిని తీసేయడానికి, డబ్బుకు సంబంధించిన సమస్యల నుంచి బయటపడడానికి కూడా ఈ పరిహారం మనకి ఎంతగానో ఉపయోగపడుతుందని పురాణ గ్రంథాలు చెప్తున్నాయండి. శాస్త్రాల ప్రకారం, గ్రంథాల ప్రకారం ఈ పరిహారానికి చాలా ప్రాధాన్యత ఉంటుంది. కాబట్టి పరిహారం ఆచరించడం వల్ల మనకి 200% రిజల్ట్ వస్తుంది. పసుపు కొమ్ము తీసుకుని చక్కగా పరిహారం చేసేసి అనంతరం వచ్చేసి వాటిని తీసుకుని కుబేర స్థానంలో ధనం దాచే చోట కానీ పెట్టుకున్నట్లయితే మనంతటి అదృష్టవంతులు ఉంటారని చెప్తానండి. ఐశ్వర్యం కలుగుతుందని చెప్పవచ్చు. ఇంట్లో పెట్టుకుంటే నిరంతరం ధన ప్రవాహంలా పెరుగుతుందండి. డబ్బు లేదే, డబ్బు రావట్లేదే, డబ్బు సంపాదించట్లేదన్న బాధ మనకి ఉండదు. అలా అని కాకుండా వ్యాపార స్థలంలో పెట్టుకుంటే కూడా అక్కడికి ధనం రావడం అనేది జరుగుతుందండి. ఇలా కూడా ఏంటంటే ఆచరించవచ్చు. ఇలా కూడా ఆచరించి ఫలితం పొందవచ్చండి. ఎందుకంటే తిదివార నక్షత్రాలు కలిసి వచ్చినప్పుడే మనం అన్నీ చేసుకోవాలి. ముఖ్యంగా ఉగాది అనేది చాలా పెద్ద పండుగ కదండి మనకి. నూతన సంవత్సరం ఈ రోజు నుంచి మనకి ప్రారంభమవుతుంది. అందువలన మనకి అంతా మంచిగా ఉండాలి. సంవత్సరం పొడుగునా రాజయోగం అనుభవించాలి. సంవత్సరం పొడవునా కూడా అష్టైశ్వర్యాలను కలిగించుకునేలా చేసుకోవాలంటే ఖచ్చితంగా పరిహారం చేయాలి కదా. అందువలన ఈ విధంగా ఆచరించండి. ఆచరించి మంచి ఫలితాన్ని పొందండి. జీవితాన్ని మార్చుకోండి. జీవితంలో ఇబ్బందులను తొలగించుకోండి. డబ్బు దాచిన చోట పెట్టుకోవచ్చు, పర్సుల్లో పెట్టుకోవచ్చు. నార్మల్గా ఏంటంటే హ్యాండ్ బ్యాగ్స్లో ఉంటాయి కదా, పనుల కోసం వెళ్ళి, జాబుల కోసం వెళ్ళి అలాంటి వాడిని కూడా బ్యాగ్లో కూడా పెట్టుకోవచ్చండి. ఏం కాదు. మనకి ఏంటంటే డబ్బు రావడానికి మాత్రమే ఈ పరిహారం చేశాం కాబట్టి ధనం ఏదో ఒక రూపంలో చేతికి అందుతుంది. సంవత్సరం పొడవునా డబ్బు లేదే అనేటువంటి భావన మనకి ఉండదండి. డబ్బు వస్తూనే ఉంటుంది. సమయానికి డబ్బు చేతికి వస్తుంది. సమయానికి డబ్బు మనం అందుకోగలుగుతామండి. అంత చక్కగా ఉంటుంది. ఈ రాశుల్లో ఉండే వ్యాపారం కూడా రూపొందుకునేలా చేస్తుందండి ఈ పరిహారం. అందువలన ఈ విధంగా ఆచరించండి, నమ్మకంతో చేయండి, ఫలితం వస్తుంది. రాదని కాదు, ఫలితం అయితే వస్తుంది. ఫలితాన్ని చూసి ఆశ్చర్యపోతారని చెప్పడం జరుగుతుందండి. స్నానం చేసేటప్పుడు నీటిలో ఇవి వేసుకొని చేయండి. అలాగే పసుపు కొమ్మల పరిహారం కూడా చేయండి. సాయంత్రం పని చేసిన కానీ ఒక నైట్ మాత్రం లక్ష్మీదేవి పటం ముందు పెట్టుకుని ఉండేలా చూసుకోండి. అప్పుడు ఫలితం ఎక్కువగా వస్తుంది. అమ్మవారి కృపా కటాక్షాలతో జీవితం మారిపోయేలా చేస్తుందండి. మీకు ఎంత మంచి జరుగుతుంది అంటే లక్ష్మీదేవి మీ ఇంటికి వచ్చి తిష్ట వేసి కూర్చుంటుంది. అంత బాగా ఈ పరిహారం అనేది సిద్ధిస్తుంది. ఉగాది పండుగ అందరి జీవితాల్లోనూ చక్కగా వెలుగును తీసుకొచ్చి సంవత్సరం పొడవునా ఆయుర ఆరోగ్యాలతో చక్కగా ఉండేలాగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉగాది పండుగ శుభాకాంక్షలు అండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోండి.